హాయ్ అండి, welcome back to Manasa vlogs Telugu అమ్మాయి. సో అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే సో పాకం పని లేకుండా హెల్దీ లడ్డు ఒకటి చూపిస్తాను, వచ్చేయండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టూ కప్స్ నువ్వులండి. మీరు నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, తెల్ల నువ్వులనైనా తీసుకోవచ్చు. నువ్వులను వచ్చి అస్సలు మాడనివ్వకుండా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇలా చిటపట ఆడేస్తుంటాయి కదా, సో కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అండ్ డైలీ ఒక లడ్డు తీసుకోవడం వల్ల అయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అండ్ హెయిర్ ఫాల్కి అయితే మంచి రిజల్ట్ ఇస్తుందండి నువ్వులు. సో ఐరన్ రిచ్గా ఉంటుంది. సో డైలీ ఒకటి తినడానికి ఒక హ్యాబిట్లా చేసుకుంటే హెల్త్ పరంగా అయితే లేడీస్కి చాలా మంచిది. ఫస్ట్ అయితే సిమ్ మీద కాస్త ఫ్రై చేసుకొని చల్లార్చడానికి పక్కకు పెట్టేసుకొని, అండ్ ఇది వచ్చేసి టూ కప్స్ నువ్వులు కదా, వన్ కప్పు బెల్లం తురుము అయితే తీసుకోవాలి. సో నువ్వులు చల్లారినాక పౌడర్లా చేసేసుకొని ఒక గ్రైండ్ అయిపోయిన తర్వాత కొద్దిగా పౌడర్ అయిపోయినాక అందులోనే ఈ బెర్మ బెల్లం తురుము కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే అండి. సో ఇక్కడ కావాలి అనుకుంటే మీరు నెయ్యి వేసుకొని ఉండల్లా చుట్టేసుకోవడమే, జస్ట్ రెండు మిక్స్ చేసుకొని. సో అప్పటికప్పుడు ఇలా హెల్దీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కొద్దిగా చేతికి నెయ్యి అంటించుకొని లడ్డూలా చుట్టేసుకోవడమే. ఈజీలా ఈజీగా మీరు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. అండ్ అప్పటికప్పుడు ఇలా టేస్టీ లడ్డు చేసుకొని తినేసేయండి. తినేసి ఒకసారి కమెంట్ చేసేసేయండి. పాకం లేకుండా కదా, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.